Kasani Gnaneshwar గారు నమస్తే.
నమస్కారం అండి. నమస్తే.
అయితే ఎలా ఉన్నారు?
ప్రశాంతంగా ఉన్నా.
రాజకీయాలు ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి కదా, హడావిడి అదంతా కూడా ఎలా ఉంది, ప్రచారాలన్నీ కూడా?
అది ఎలక్షన్ రంగము, ఎలక్షన్ ప్రక్రియ, ఎలక్షన్ సీజన్, ఎలక్షన్ అన్నప్పుడు ఇవన్నీ ఉంటాయి కదా మొత్తం.
రైట్. సో ఈ ఈ వివరాల అన్నింటిలోకి పెట్టే ముందు అసలు మీ రాజకీయ ప్రస్థానం అంటే, సాధారణంగా వ్యవసాయ వ్యాపార నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చిన మీరు రాజకీయంలో అతి చిన్న వయసులోనే వచ్చారు. మీ తల్లిగారు కూడా సర్పంచ్గా కూడా చేశారు బాచుపల్లికి సంబంధించి. అదే మీరు ఇనిషియేటివ్గా తీసుకున్నారా, లేకపోతే రాజకీయాల్లోకి రావాలని ఎందుకు అనిపించింది, మీరేం చెప్తారు?
మొట్ట మొట్టమొదట రాజకీయాల కంటే ముందు విద్యా వ్యవస్థలు ఉన్నప్పుడే మనం, నేను ఆదాయ మెమోరియల్ హై స్కూల్లో చదివిన గాస్మండి. అప్పుడు సమయం దొరికినప్పుడు మగ్దుం భవన్లో ఎక్కడ హిమాయత్ నగర్ ఆడ అప్పుడప్పుడు మేము స్పీచ్ చేయడానికి పోతుంటాం. తెలంగాణ ఎడ్యుకేషన్లో యాక్టివ్ స్టూడెంట్ నేను అప్పుడు
ఓకే.
నైన్టీన్ సిక్స్టీ నైన్. అట్లా వస్తూ వస్తూ ఎప్పుడైతే ఎడ్యుకేషన్ అయిపోయిందో గ్రామాల్లో పోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ పరిస్థితులు ఏంటంటే చెర్ల కింద భూములు, బావుల కింద భూములు. గ్రామాలలో పన్నెండు పనివాళ్ళు అనేది ఉంటారు, పన్నెండు కులాలు. వాళ్ళు లేనిది గ్రామంలో ఏది జరగదు.
ఓకే.
పండుగలు చేయాలన్నా, పోషమ్మల పండుగలు చేయాలన్నా, మంచి చేయాలన్నా, చెడు చేయాలన్నా కంపల్సరీ వాళ్ళు ఉండవలసిందే. కుమ్మరి, కమ్మరి, వడ్ల, కంసరి, అదేవిధంగా డప్పుళ్ళు, కావల్కారులు, నీరుడులు, అందులో పోలీస్ పట్లు వచ్చి మాలిపట్లు వచ్చి అందరితో పాటు. ఎప్పుడైతే పనంతా వీలు చేయాలి, పనంతా వీలు చేయాలి, పంచోటుకు వచ్చే వరకు పెత్తందారులకు, రెడ్డీలకు వాళ్ళ వాళ్ళ పంత. ఆ తర్జన భర్జన లోపల పొలాలు ఏదైతే సాగు చేస్తున్నప్పుడు, ఆ పొలాలు సాగు చేస్తున్నప్పుడు ఎకరా, రెండు ఎకరాలు, ముప్పై గుంటలు, ఇరవై గుంటలు ఉన్నటువంటి చిన్న చిన్న వ్యవసాయదారులకు అప్పుడు తైబంద్ అనేది ఉంటుండే. అక్కడ పోలీస్ పటేల్, మాలి పటేల్, పోలీస్ పటేల్, పటువారి, ఈ ముగ్గురు వాళ్ళ పొలాలకు నీళ్లు పెట్టుకున్న తర్వాతనే మీద వాళ్ళకి నీళ్లు పెట్టుకోవాలి. తైబంద్ అనేది ఏంటంటే ఒక చిన్న చెరువులో ఎన్ని నీళ్ళు ఉన్నాయి తుమ్మి మీద, తుమ్ము అంటే మీకు తెలుసో తెలియదు, తుమ్మి మీద ఎన్ని అడుగుల నీళ్ళు ఉంటే ఎంత పొలం పండియాలి, అది రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఇష్యూ. వాళ్ళు ఏం చేస్తారంటే మాలి పటేల్, పట్వారి పోలీస్ పటేల్ గ్రామస్తులు కలిసి తైబంద్ అనేది ఫిక్స్ చేస్తారు. ఇన్ని నీళ్ళుంటే ఇన్ని ఎకరాలు పండుతుంది, తరి ఇంత పండుతుంది, కుష్కి ఇంత పండుతుంది అని చెప్తారు. అప్పుడు మా పొలాలు చెరువు కట్టకు ఆనుకొని ఉండేవి. మాతో పాటు మిగతా వాళ్ళవి కూడా పొలాలు ఉండేవి. ఈ పొలాలకు నీరు పెడితే మా పొలాలకు వారదని చెప్పి ఆ పొలాలు అలకకుండా చేదురు. దీంతోపాటు కింద ఉన్న మా మాన్యాలు ఏవైతే ఉంటాయో అవి అలుక్కోమని చెప్తారు. అదే కన్యాయం, ఇది పద్ధతి కాదని చెప్పేసి నేను మాత్రం స్టూడెంట్ లైఫ్ నుంచి పోయినాం కదా మనం, దున్నుడు అన్నీ భగవంతుడు నేను అంటే దున్నుడు స్టార్ట్ చేసినప్పుడు అయితే ఊరి నుండి ఆ పటేల్ అనేది సిటీకి వస్తుంది.
అసలు అప్పుడు ఎనర్జెటిక్గా ఉంటారు బాగా.
వచ్చే వరకు మొత్తం మొలకలు వేసినాము. మొలక అంటే వరి నాటు కంటే మొలక నాటు పెడితే కొన్ని రోజులు టైం పడుతుంది.
అవును.
మొలక ఒకటే రోజు కూడా అలకేయచ్చు, జమ్ము గిట్ట రొప్పి. అప్పుడు మొలక అలికితే అతను వచ్చి ఇది మేము అలకొద్దన్నాం కదా, తైబంది ఎవడన్నా పెడితే కట్టకాడికెళ్ళి తూము కాడికెళ్ళి పెడతారు. అసలు భూమిని విడిచిపెట్టి కింద పెట్టమని ఎవరు చెప్పరు. తైబంది ఏంటంటే మొదటి నుండి ఎక్కడి వరకు పెట్టవచ్చు, ఎన్ని ఎకరాలు పెట్టవచ్చు అనేది. దాని మీద సరే మాది ఎండబెట్టిర్రు, మేము పోరాడినాం, మేము తూములో తీసేసినాం, ఇవన్నీ జరుగుతున్నాయి. అక్కడ రాజకీయం అనేది స్టార్ట్ అయింది. రాజకీయం అనేది పెత్తందారీ వ్యవస్థకు, బడుగులకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఓ పోరాటం అనేది స్టార్ట్ అయింది అక్కడ. అప్పుడు మా మేడ్చల్ తహసీల్, అప్పుడు ఈ వెహికల్స్ అన్నీ లేవు కదా.
అవును
ఒక ఊళ్ళో సైకిల్ ఉంటే దాన్నే నాలుగు సార్లు చూడనీకి వస్తారు. అప్పుడు ఆ ప్లాస్టిక్ కలర్ కలర్ ప్లాస్టిక్లు సుడుదురావిటికి
అవును, కనిపించేలాగా.
ఏంటంటే బ్రేక్లకు, చైన్లకు ప్లాస్టిక్.
అవును.
అలాంటి సందర్భం లోపల బీద వాళ్ళందరూ ఏ ఇష్యూనా నన్ను సైకిల్ తీసుకొని మేడ్చల్ వరకు పోతున్నాం సైకిల్. ఇట్లా స్టార్ట్ అయింది. సరే రాను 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 పొలిటికల్గా అప్పుడు నైంటీ నైన్ సెవెంటీ నైన్లో సిక్స్టీ నైన్ తెలంగాణ ఎడ్యుకేషన్లో, దాని తర్వాత సెవెంటీ సెవెన్ జనతా పార్టీ ఉద్యమం వచ్చింది. జనతా పార్టీ నుండి మేము రిప్రజెంటేషన్ చేసినాం, అందులో తిరుగుడు కానీ, తర్వాత కాంగ్రెస్, దాని తర్వాత మేము గ్రామ పంచాయతీ వార్డు మెంబర్, సర్పంచ్ నాకు యునానిమస్గా చేసారు గ్రామంలో. నాకంటే సీనియర్ వచ్చి నేను చేస్తా అని చెప్తే అలా ఇచ్చినాం, గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ తీసుకున్నాం. అంటే ఏంటంటే పర్టికులర్గా ఇది కావాలని లేదు, సేవ చేసేందుకు ఏముంటుందని నేను. దాని తర్వాత మాండలిక వ్యవస్థ వచ్చింది. నేను అప్పుడు కాంగ్రెస్లో ఉన్న ఎన్టీ రామారావు మండలాలని చేసింది.
అవును.
బ్లాక్స్ సమితీస్ ఉండే అప్పుడు. ఆ బ్లాక్ తీసి సమితి తీసి మండలాలు చేసిన, మండల కేంద్రీకరణ వికేంద్రీకరణ చేసాం. అప్పుడు మాది కుత్బుల్లాపూర్ మండలం. కుత్బుల్లాపూర్ మండలంలో కూడా ఏంటంటే అర్బన్ ఏరియాస్ అంతా అప్పటి తెలుగుదేశం అర్బన్ ఏరియాస్ అంతా కాంగ్రెస్ వైపు ఉన్నాయి కనుక రూరల్ ఏరియా అంతా టీడీపీ వైపు ఉందని లాస్ట్ మూమెంట్లో బైఫర్కేషన్ చేశారు. బైఫర్కేషన్ చేస్తే అప్పుడు కనీసం వాటి ఆస్తులు కానీ వ్యవస్థ కానీ చేంజ్ చేయకముందు మండలాలు కుత్బుల్లాపూర్ మండల్ కుత్బుల్లాపూర్ మున్సిపాలిటీ అయింది.